Man of masses NTR movie Devara release కి రెడీ అయింది. వచ్చే మంగళవారం ట్రైలర్ ని లాంచ్ చేసేందుకు ఫిల్మ్ టీం రెడీ అయింది. ఆల్రెడీ 3 వర్షన్లు రెడీ అయ్యాయట. ఎడిటింగ్ చేసి రెడీగా ఉన్న మూడింట్లో రెండింటిని NTR సండే రోజు ఫైనల్ చేస్తాడని తెలుస్తోంది. ఇక ఇందులో పాత్రల విషయంలో 1+1 ఆఫర్ ప్రకటించిన NTR ట్రైలర్స్ విషయంలో కూడా 1+1 ఆఫర్ ఇస్తున్నాడు. అంటే ఈ మంగళవారం మొదటి ట్రైలర్ లాంచ్ అవుతుంది. ఎగ్జాక్ట్ గా 10 రోజుల తర్వాత రెండో ట్రైలర్ రాబోతుంది. అందుకు తగ్గ ఏర్పాట్లు ఇప్పుడే అవడంతో ఫ్యాన్స్ కి పూనకాలు కన్ఫర్మ్ అయినట్లే.
Devara వస్తున్నాడు, వచ్చేస్తున్నాడు. ట్రైలర్ రూపంలో సునామీకి ముహూర్తం చూసుకున్నాడు. మంగళవారం ముంబైలో Devara మూవీ ట్రైలర్ లాంచ్ కాబోతోంది. NTR, Koratala Siva, జాన్వీ కపూర్, బోనీ కపూర్లతో పాటు అజయ్ దేవగన్ కూడా ఈ ఈవెంట్లో జాయిన్ అవుతున్నాడు. ట్రిపుల్ ఆర్ మూవీ వల్ల ఏర్పడ్డ అనుబంధంతో అజయ్ దేవగన్ హిందీలో Devara మూవీ ప్రమోషన్లో జాయిన్ అవుతున్నాడు. ఇక ఈ మూవీ తాలూకు ప్రోమో ఒకటి కాదు, రెండు రిలీజ్కి రెడీ అయ్యాయి. ఆల్రెడీ ఎడిటింగ్ సూట్లో 3 ట్రైలర్లను ఎడిట్ చేసి రెడీ చేసింది ఫిల్మ్ టీమ్. అందులో రెండింటిని NTR సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. వాటికే డబ్బింగ్ చెప్పి ఫైనల్ కట్కి man of the masses green signal ఇస్తాట. So మంగళవారం Devara మొదటి ట్రైలర్ రావడం కన్ఫర్మ్ అయింది. ఇక ఇందులో 5 పాటలుంటే అందులో 3 రిలీజ్ అయ్యి రికార్డులు బద్దలు కొడుతున్నాయి. యూట్యూబ్లో 3 పాటలకు మొత్తంగా 200 మిలియన్లు అంటే 20 కోట్లపైనే వ్యూస్ దక్కాయి. ఇక మిగిలిన 2 పాటల్లో ఆయుధ పూజ సాంగ్ని Devara మూవీ విడుదలయ్యాకే రిలీజ్ చేస్తారట. ఇక మరో సాంగ్ని మాత్రం ఈ నెల 18న లాంచ్ చేస్తారట. అయితే ఈ నెల 10న Devara మూవీ మొదటి ట్రైలర్ రిలీజ్ అయితే రెండో ట్రైలర్ ఈ సినిమా రిలీజ్కి వారం ముందు విడుదలవుతోంది. అలా 10 రోజుల గ్యాప్లో 2 ట్రైలర్లు నాలుగో పాటని లాంచ్ చేసి ప్రమోషన్స్ని పీక్స్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది ఫిల్మ్ టీమ్. ఇక మొదటి ట్రైలర్ని మంగళవారం రోజు ముంబైలో లాంచ్ చేసి రెండో ట్రైలర్ని హైదరాబాద్లో లాంచ్ చేస్తారని తెలుస్తోంది.